ఒక మంచి యాక్టర్గానే కాదు, ఒక మంచి వ్యక్తి, అది మీ అందరికీ తెలిసిందే. అది దానికన్నా ముఖ్యంగా ఆడు ఒక మంచి తమ్ముడు, ఒక మంచి అన్నయ్య, ఒక మంచి కొడుకు, ఒక మంచి మావయ్యకి మనోడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే తేజులో ఏదైనా ఒక గుణం, చెప్పుకోలేని గుణం ఏదైనా ఉందంటే చాలా కష్టం, అది మీ అందరికీ కూడా తెలుసు. దానికి అలాగే ఈ బ్యూటిఫుల్ జర్నీ పిల్ల నోలే జీవితం నుంచి మొదలుపెట్టి రే అనే సినిమాతో చౌదరి గారితో మొదలుపెట్టి ఒక బ్యూటిఫుల్ జర్నీ. చాలా మంచిగా కష్టపడతాడు అండ్ చాలా తపన పడతాడు, ప్రతి క్యారెక్టర్కి తపన పడతాడు. ఖచ్చితంగా మీ వల్లే, మీ అందరి సపోర్ట్ వల్లే వాడి వల్లే ఇక్కడ ఉన్నాడు. దాని గురించి చెప్తాను. నిజంగా ఇవాళ తేజు, ఇది ఎక్కడ నేను మాట్లాడలేదు, మాట్లాడదలుచుకోలేదు, కానీ ఈ విజువల్స్ చూసిన తర్వాత, ఈ సెలబ్రేషన్ చూసిన తర్వాత ఖచ్చితంగా చెప్పాలి. ఇవాళ తేజు మన దగ్గర ఇలా నుంచుంటున్నాడంటే అది కేవలం ఆంజనేయ స్వామి మీద ఒట్టేసి చెప్తున్నాను, మీ బ్లెస్సింగ్స్ ఇవాళ. అంటే ఆ రోజు నేను మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలని అనుకోవట్లేదు, కానీ ఇది పునర్జన్మ, ఆ జన్మ మీరే మీ బ్లెస్సింగ్స్ ఇచ్చింది ఆడికి. మేమందరం ఎంత భయపడ్డామంటే, అంటే ఆ ఫీలింగ్కి ఒక అర్థం కూడా లేదండి, ఒక మీనింగ్ కూడా నేను అనుకోలేకపోతున్నాను. ఎలా మీకు తెలియచెప్పాలో. గుండెని అలా పట్టుకుని మేమందరం 3 నెలలు చాలా చాలా కష్టమైన టైం అది. మా చేతుల్లో మేము చేసిన ప్రయత్నం అంతా వాడి గురించి దండం పెట్టుకోవడం తప్ప. సో నిజంగా thank you మా, thank you, thank you. ఆగండి అమ్మా, ఆగండి. Love you, love you, love you, love you. నిజంగా నిజంగా మా అభిమానులు మీ అంత thank you తమ్ముడు, thank you, thank you, thank you. నిజంగా మీరు మామూలు అభిమానులు కాదు, బంగారు అభిమానులు. Thank you, love you. So ఇవాళ ఈ తేజు మా తేజు కాదు, ఆ పెద్ద యాక్సిడెంట్ తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచున్నాడంటే ఇది మీ తేజు, మీరు ఇచ్చిన జన్మనిచ్చిన తేజు. దానికి మీ అందరికీ, ఇక్కడ ఉన్నవారికి లేని వారికి పేరు పేరున మీ బ్లెస్సింగ్స్ అన్నిటికీ తేజు తరపున, విజయక్క, మా విజయక్క తరపున మీ అందరికీ ధన్యవాదాలు.
సో ఇప్పుడు మనం ఈ సినిమాకి వస్తే, తేజు 18th film సంబరాల ఏటిగట్టు. ఇది ఒకటే మాట, తేజు ఊతకోత ఎలా ఉంటుందో, ఊచకోత ఎలా ఉంటుందో మీరు చూడబోతున్నారు. Out standing visuals. Rohit గారికి ప్రత్యేకంగా నేను thanks చెప్తున్నాను. చాలా బాగుంది sir, very all the best. ఇది ఒక ఫస్ట్ సినిమా చేస్తున్నట్లేదు. I wish you all the best. అలాగే నిరంజన్ గారికి, చైతన్య గారికి, ఇంత పెద్ద ఫస్ట్ టైం ఇంత పెద్ద బడ్జెట్ పెడుతున్నందుకు మా తేజు మీద, it shows your real passion sir. I wish you all the best. And ఇక్కడ హీరోయిన్ గారు మీకు కూడా పేరు ఐశ్వర్య గారు, wishing you all the best అండి. అండ్ ఇక్కడ పనిచేసే ఆల్ టెక్నీషియన్స్కి it is going to be biggest blockbuster. నేను మనస్ఫూర్తిగా.